పశ్చిమ యూపీలో మొగ్గెవరికి అంటూ ఇక్కడ ఒక కథనాన్ని ప్రచురించింది ఈనాడు. ముస్లిం ఓట్లు చీలనున్నాయా? మళ్లీ భాజపా లాభపడనుందా? ఇండి కూటమి నెగ్గుకు రాగలదా? మారిన పొత్తులతో ఆసక్తికరం. తొలి విడతలో ఎనిమిది స్థానాలకు పోలింగ్ అంటూ ఉత్తరప్రదేశ్లో పశ్చిమ యూపీలో ఉన్నటువంటి ముస్లిం ఓటు బ్యాంకు మీద ఇక్కడ ఒక అనాలిసిస్ చేయడం జరిగింది. తొలి విడత పోలింగ్ జరగనున్న పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని రాంపూర్, మొరాదాబాద్, సంబల్తో పాటుగా మిగిలిన నియోజకవర్గాలపై ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది. ఈ ప్రాంతంలో ముస్లింల ప్రాబల్యం ఆధిక్యం. ఈ నియోజకవర్గంలో ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతం వరకు ముస్లిం ఓటర్లే. దీంతో ఎన్డీఏ, ఇండీ కూటములకు ఈ ప్రాంతం కీలకంగా మారింది. తొలి విడతలో ఏప్రిల్ పంతొమ్మిదిన పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని ఎనిమిది స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో సహారన్పూర్, కైరాన్, ముజఫర్నగర్, బిజ్నౌర్, నగీనా, మొరాదాబాద్, రాంపూర్, ఫిలిభీత్ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమాజ్వాదీ, బీఎస్పీ, రాష్ట్రీయ లోక్దళ్ కలిసి పోటీ చేశాయి. మంచి ఫలితాలనే సాధించాయి. ఈసారి రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. బీఎస్పీ ఒంటరిగా పోటీ చేయాలని డిసైడ్ అయింది. జాట్లలో ప్రాబల్యం ఉన్నటువంటి ఆర్ఎల్డీ ఈసారి భాజపాతో జట్టు కట్టింది. సమాజ్వాదీ, కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తున్నాయి. మళ్ళీ గత వైభవాన్ని పొందాలని కాంగ్రెస్ భావిస్తోంది. గతంలో మాదిరిగానే ఈసారి కూడా ఈ ప్రాంతంలో ఒక్క ముస్లింకు భాజపా టికెట్ ఇవ్వలేదు. సమాజ్వాదీ, బీఎస్పీలు పలువురు మైనారిటీ అభ్యర్థుల్ని బరిలోకి నిలిపాయి. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో ముస్లింలు, దళితుల ప్రాబల్యం ఉన్నటువంటి సహారన్పూర్, బిజ్నోర్, నగీనా, అమ్రోహ్ నియోజకవర్గాలను బీఎస్పీ గెలుచుకుంది. మొరాదాబాద్, రాంపూర్, సంభల్ సీట్లలో సమాజ్వాదీ పార్టీ విజయం సాధించింది. ముస్లిం ఓట్లలో చీలిక రావడంతో ముజఫర్నగర్, కైరానా, మేరఠ్, అలాగే బులందస్హర్, జాగ్పత్, అలీగఢ్లను భాజపా గెలుచుకుంది. సో ఇప్పుడు కూడా చీలిక రానుందా? ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో ముస్లిం ఓట్లలో చీలిక రాకుండా కాపాడుకోవడం కాంగ్రెస్, సమాజ్వాదీ కూటమికి పెద్ద సవాలే. గంపగొత్తగా ముస్లిం ఓట్లన్నీ పడితేనే ఈ కూటమి విజయం సాధించగలదు. ముస్లిం ఓట్లను చీలకుండా కాపాడుకోవడం అనేది సమాజ్వాదీకి అత్యంత కీలకమని రాజకీయ విశ్లేషకుడు పర్వేజ్ అహ్మద్ అన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి తమ తరపున గట్టిగా వాదన వినిపించడంలో సమాజ్వాదీ విఫలమైందనే భావన ముస్లింలలో ఉన్నదని తెలిపారు. దీంతో పాటుగా బీఎస్పీ ముస్లిం అభ్యర్థులను ఈ ఈ నియోజకవర్గంలో బీఎస్పీ నిలుపుతోంది. ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు తర్వాత దళితులే అధిక సంఖ్యలో ఉన్నారు. జాట్లలో ప్రాబల్యం ఉన్నటువంటి ఆర్ఎల్డీ ఈసారి భాజపాతో జట్టు కట్టడంతో వారంతా కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపే అవకాశం ఉంది. ముస్లిం ఓట్లలో చీలిక, జాట్ల మద్దతు, బీఎస్పీ ఒంటరి పోరాటం తమకు లాభిస్తాయి, దానివల్ల ఓట్లు చీలే అవకాశం ఉందని చెప్పేసి విశ్లేషణ. ఇక ముస్లిం మద్దతు తమకే అంటున్న ఎస్పీ, ముస్లిం ఓటర్లు ఇంకా తమ వైపే ఉన్నారని సమాజ్వాదీ పార్టీ ఇప్పటికీ ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. భాజపా, ఆర్ఎల్డీ కూటమి ప్రభావం తమపై పెద్దగా పడదని అంటున్నారు. అవి రెండు కూడా అవసరాల కోసం కలిశాయి తప్ప సహజ భాగస్వాములు కావని అభిప్రాయపడ్డారు. దీంతో పాటుగా గత కొన్నేళ్లుగా ఈ ప్రాంతంలో ఆర్ఎల్డీ పెద్దగా ప్రభావం చూపడం లేదని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తమతో పొత్తు వల్ల ముస్లిం ఓట్లను సాధించుకుని బీఎస్పీ లాభపడిందని చెప్పారు. పది సీట్ల వరకు గెలుచుకున్నామని వివరించారు. అదే రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు వచ్చేసరికి బీఎస్పీతో పొత్తు లేకుండా విడిగా పోటీ చేశామని, ఆ ఎన్నికల్లో ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో తమ పార్టీ ఎక్కువ స్థానాలను సాధించిందని సమాజ్వాదీ నేత వెల్లడించారు. దీన్ని బట్టి ముస్లింలు తమతోనే ఉన్నారని స్పష్టమవుతోందని తెలిపారు. ఇక భాజపా ప్రణాళిక ఏంటి అనే విషయానికి వస్తే, గత లోక్సభ ఎన్నికల్లో ఇరవై వేల పోలింగ్ బూత్లలో భాజపా నష్టపోయిందని భాజపా మైనారిటీ మోర్చా అధ్యక్షుడు కున్వర్ బాసిత్ తెలిపారు. వీటిపై ఈసారి దృష్టి సారించామని వెల్లడించారు. ఒక్కో బూత్కు పదకొండు మందితో కమిటీ వేశామని చెప్పారు. వీరిలో మహిళలు ఉన్నారని, వీరంతా ముస్లిం ఓట్లను సాధించేందుకు కృషి చేస్తారని వెల్లడించారు. ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను వారికి వివరించి ఓట్లు అడుగుతామని తెలిపారు. ఒక్కో బూత్లో యాభై మంది ముస్లిం ఓట్లను సాధించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. గతంలో ఇక్కడ ఒక్కో బూత్లో రెండు మూడు ఐదు చొప్పున ఓట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భాజపా పది శాతం ముస్లిం ఓట్లను సాధించిందని, ఈసారి పదిహేను శాతం లక్ష్యంగా పనిచేస్తున్నామని బాసిత్ తెలిపారు. ముఖ్యంగా పస్మందా ముస్లింలే లక్ష్యంగా తమ ప్రచారం ఉంటుందని వివరించారు. వారికి ప్రభుత్వం పథకాలను అందించామని తెలిపారు. ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని మొత్తాన్ని కూడా నేను చదివానంటే, పశ్చిమ యూపీలో ఉన్నటువంటి పరిస్థితే కాదు, ఎక్కడెక్కడ ముస్లిములు ప్రాబల్యం అధికంగా ఉన్నదో అక్కడ జరిగేటటువంటి ఈ విధానాల్ని గమనిస్తే గనక ఈ భారతదేశంలో కొన్ని వర్గాలకే ఎందుకు అత్యంత ప్రాధాన్యము, సంతుష్టీకరణ రాజకీయాలు, అపీజ్మెంట్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి అన్నదానికి ఉదాహరణలుగా తెలుస్తాయని చెప్పేసి ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ భాజపా ఏం చేస్తోంది? తన యొక్క ముస్లిం మోర్చా టీంతో ఇంటింటికి వెళ్ళి సంక్షేమ పథకాల్ని ఏవైతే ఇస్తున్నామో ఆ విషయాలు, మహిళలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు భాజపా హయాంలో అనే విషయాలు చెప్తుంది. కానీ మిగతా పార్టీలు ఎలాంటి కూటములు పెడతాయి, ఎలాగా ఈ యొక్క ముస్లింల ఓట్లను ప్రోధి చేస్తాయి అనే విషయానికి వస్తే ఇవన్నీ కూడా మత ప్రాతిపదికన మాట్లాడతాయి. సంక్షేమం అనేది సెకండరీ. అపీజ్మెంట్ పాలిటిక్స్ అంటే ఏంటంటే జనరల్గా మూడు రకాలు. ఒకటి, సంక్షేమాన్ని ఇస్తాము అని చెప్పి, అంటే వారికంటే మీకు ఎక్కువ ఇస్తాము, స్పెషల్ ప్యాకేజీ. ఇప్పుడు ఉదాహరణ తెలంగాణలో మైనారిటీ డిక్లరేషన్ అంటే ప్రత్యేక హక్కులు కల్పిస్తారు, లీగల్గాను అన్ని విధాలుగాను ఆర్థికంగాను రక్షణ అనమాట. ప్రత్యేకంగా వారికంటూ ఒక రాజ్యాంగం డిక్లరేషన్ అంటే అటువంటి తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేస్తామని హామీ ఇచ్చారు. అది ఇంట్రడ్యూస్ అనధికారికంగా అవుతోంది కూడా, ఇంప్లిమెంటేషన్ కూడా. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ప్రాబల్యము, వారి ప్రాబల్యము, వారి ఐక్యత ఉండటం వల్ల వారి యొక్క ఓట్లను గంపాగుత్తగా కొట్టడానికి చేస్తున్న ప్రణాళికలో భాగంగానే ఇదంతా జరుగుతూ ఉంది. ఒకటి, ఈ సంక్షేమం అనేది ఎక్కువగా మీకు అందిస్తామని చెప్తారు. రెండు, ఏవైతే మెజారిటీ హిందూ ధర్మం ఉందో, హిందూ మతం ఉందో దాన్ని దూషించటం, దాన్ని తక్కువ చేయటం, దాన్ని హేళన చేయటం, తద్వారా అపీజ్మెంట్. అర్థమైందా? ఒక యాంగిల్లో కాదు, అపీజ్మెంట్ ఇన్ డిఫరెంట్ యాంగిల్స్ అన్నట్టు. సో అందుకనే ఎక్కువగా ఆ వార్తలు చూస్తూ ఉంటాం. ఎందుకు ఇవన్నీ ఎందుకు చేస్తారు వాళ్ళు? ఓట్ల కోసమే. వాళ్ళు హిందువు అయినప్పటికీ, సెక్యులర్లు అయినప్పటికీ, సెక్యులర్ హిందువులైనప్పటికీ, వాళ్ళ మూలాల్లో ఉన్నటువంటి విషయాలు ఇవే అయినప్పటికీ, ఎరాడికేటింగ్ సనాతన ధర్మాన్ని, రాముణ్ణి తిట్టడం, అమ్మవారిని దూషించటం, పిచ్చి పిచ్చి పిక్చర్స్ని ఇంట్రడ్యూస్ చేయటం, ఇవన్నీ ఎందుకు చేస్తారు?
అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగానే. సో అదొకటి. దాంతోపాటుగా ప్రత్యేకించి వారికి కూటమిలో సమావేశాలు ఏర్పాటు చేయడం, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మరీ నిధుల్ని కేటాయించడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మన దేశవ్యాప్తంగా. అందుకనే భారతీయులుగా కలిపి ఉంచే భారతదేశం కావాలి తప్ప ముస్లింలుగా, క్రైస్ క్రిస్టియన్లుగా, హిందువులుగా, ఇలాగా హిందూస్థాన్లో ఉన్న వాళ్ళందరూ హిందువులే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the ఏ ఏదైనా తీసుకోండి, హిందుస్థాన్ అంటే హిందువులే. ఆ హిందువుల్లో ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్లు ఉంటారు. భారత్ మీరు విదేశాలు ఎక్కడికైనా చైనాకి వెళ్ళండి, హిందూస్ అనే రా Hindus are don't Hindus no not allowed అని కొన్ని సందర్భాల్లో అప్పట్లో మనకి చైనా వ్యతిరేకంగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని షాపుల దగ్గర హిందూస్ not allowed అని, దాని అర్థం ఇండియన్స్ are not allowed అని. సో ఇతర దేశాలన్నీ కూడా హిందూస్గానే ట్రీట్ చేస్తాయి. కానీ ఇక్కడ మనము విడిపోయి ఉన్నాం. సో ఆ విధానాల్ని బాగా ఇంకా బలోపేతం చేస్తున్నాయి ఈ రాజకీయ పార్టీలు. ఇది చెప్పడానికే ఇదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.